నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. చాలా రోజులుగా స్క్రీన్ మీద అయితే రాకపోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. revanthreddy సొంత నియోజకవర్గంలో కలకలం రెక్కెత్తించడం ఇది ఒక ఆశ్చర్యార్థకమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంట గెలిచే రచ్చ గెలవాలంటారు. మనకి ఇంట్లోనే చక్కదిద్దుడు లేదు, మనం పోయి బయట మూసీ నదుల పైన పడిగాపులు కాసుకుంటూ మూతి కడుగుందామని రెడీగా చూస్తా ఉన్నాడు revanthreddy. అసలు తీరు ఏం జరిగిందయ్యా అంటే, గత మూడు రోజుల నుంచి కాదు, revanthreddy అధికారంలోకి వచ్చినప్పటి నుంచి lagacherla, poleypally అక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు దగ్గర దగ్గర ఐదు గ్రామాలు ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేస్తానని, విద్యార్థులకు భవిష్యత్తులు కల్పిస్తానని చెప్పి revanthreddy వారి తమ వారి వారి సోదరుడు తిరుపతి రెడ్డి ఇష్టానుసారంగా వారిని ఇబ్బంది పెట్టుకుంటూ రాత్రిపూటల డ్రోన్ సర్వేలు చేసుకుంటూ ఆ ప్రజలను కంటి నిండా కొనుక్కు నిద్ర లేకుండా చేస్తూ టైంకి తిండి కూడా సరిగా లేనట్టుగా వారిని హింసిస్తూ వారి భూములు లాక్కోవడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ ఒక్కసారి అట్టుడికింది అదే కొడంగల్ చుట్టుపక్కల ఉన్న lagacherla గ్రామం కావచ్చు, ఆ ఐదు ఊర్లు ఆ ఐదు ఊర్లు కావచ్చు. ఈరోజు ఆ ఐదు ఊర్ల నుంచి ఒక ఊరు ఏకమయ్యి కలెక్టర్లు సర్వే చేయడానికి వస్తే ఆ కలెక్టర్నే kcr గారు దగ్గరుండి కొట్టించారు. అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే patnemnarenderreddy ఇదంతా పన్నాగం పన్నాడు. మొదలు kcrని జైలు వేయాలి, తర్వాత పట్నం నరేందర్ రెడ్డిని చేయాలి, అక్కడ ఉన్న ప్రజల్ని పోలీస్ స్టేషన్లకు ఈడ్చి ఇష్టానుసారంగా కొట్టాలి అని చెప్పుకుంటా revanthreddy పన్నాగం పన్నిన మామూలు కుట్ర కాదు. దీంతో పాటు అధికారంలోని సన్నాసులందరూ ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. తిరుపతి రెడ్డికి ఏం అధికారం ఉందని ప్రెస్ మీట్ పెట్టడానికి ముందుకు వస్తాడు, అతనికి ఈ మీడియా వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తా ఉన్నారు అనేది అర్థం కాని పరిస్థితి. అసలు అక్కడ జరిగింది కలెక్టర్ పైనే దాడి కాదట, అసలు అక్కడ జరిగింది ఈ యొక్క కాంగ్రెస్ కార్యకర్తల పైన ఎవరైతే ఇష్టానుసారంగా భూములు లాక్కోవడానికి వెనక ఉండి వెనక ఉండి మరి నడిపిస్తా ఉన్న కాంగ్రెస్ కొందరు కార్యకర్తల్ని ఇష్టానుసారంగా కొట్టిన పరిస్థితి మనం చూసింది. ఇది కొంత మీడియాలో మాట్లాడితే రేవంత్ మీడియాలో మాత్రము ఇక కావాలనే kcr కొట్టించాడనే ఒక ఆరోపణలు తీసుకొస్తా ఉన్నాయి. గా ముచ్చటి మరి పరిశీలించే ప్రయత్నం చేస్తే, lagacherla కేసులో కాంగ్రెస్ కార్యకర్తలు నిందితుల్లో పదమూడు మంది హస్తం పార్టీకి చెందిన వారే. వాస్తవానికి పార్టీలకు అతీతంగా రైతుల పోరాటం, తాండాకు వచ్చిన అధికారులపై తిరుగుబాటు, ఒక పార్టీపైకి నేపం నెట్టేస్తే కుట్ర తెరతీసిన ప్రభుత్వము, బీఆర్ఎస్ పార్టీ ప్లానే అంటూ మీడియాలో జోరు ప్రచారం. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ kcrను కేసులో లాగే ప్రయత్నం. దాడిలో కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు పాల్గొన్నారు? స్థానిక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి హస్తం ఉందా? ఫార్మా భూముల వ్యవహారాన్ని పక్కదోవ పట్టించే ప్రణాళిక kcr అరెస్టు పేరుతో సరికొత్త డ్రామాలు. ఇక revanthreddy అక్కడ పంపించింది కలెక్టర్ గారిని కాదు, కలెక్టర్ గారిని పంపినా కూడా ఆ కలెక్టర్లకి సెక్యూరిటీ కూడా లేదు, కలెక్టర్కి సెక్యూరిటీ కూడా లేదు. సరే అది పోని, మరి అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు రావడానికి గల కారణం ఏంటిది?
congres కార్యకర్తలు వెళ్ళి దాడి చేశారా, లేకుంటే revanthreddy దాడి చేయమన్నాడా, లేకుంటే తిరుపతి రెడ్డి దాడి చేయమన్నాడా అనేది యొక్క డౌట్ అనే ముచ్చట కాదు, ఇది క్లారిటీగా తేలిపోయింది. అయితే ఏమి రాని ఒక తిరుపతి రెడ్డిని ముందును పెట్టి ఇదంతా నడిపిస్తా ఉన్నాడు. అసలు తిరుపతి రెడ్డి ఎవడు? ఆ ప్రజలేమైనా ఎన్నుకున్నాడా? ప్రజలేమైనా తిరుపతి రెడ్డిని ఎన్నుకున్నారా? ఆ రాష్ట్రాన్ని మొత్తం అట్టుడికిస్తా ఉన్నారు. ఇది కొండరెడ్డి కానీ తిరుపతి రెడ్డి కానీ వీళ్ళెవరు ఎగస్ట్రా బ్యాచ్లా? యాడ నుంచి వచ్చింది వీళ్ళు? తమ్ముని పేరు చెప్పుకుంటూ ఇష్టానుసారంగా దందాలు చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ వారి భూములు అందులోనే పుట్టాము, మా తాత మా తాత ముత్తాతలు ఆ భూములోనే పుట్టారు, ఆ భూమిలోనే కలిసిపోయినా మేము అందులోనే అందులోనే జీవనం సాగిస్తాం, అందులోనే మరణిస్తామని అక్కడ ఐదు గ్రామాలు తటాస్థంగా పలుకుతా ఉంటే revanthreddy మాత్రము ఈ భూములు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు అడ్డొచ్చినా సరే నేను తీసుకుంటా అని ఏకధాటిగా చెప్తా ఉన్నాడు. ఆ యొక్క ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, మీ భూముల జోలికి వస్తే అది revanthreddy అయినా సరే, కొండల రెడ్డి అయినా సరే, అక్కడ ఉన్న congres కార్యకర్తలైనా సరే, ఈసారి వారికి దెబ్బ రుచేందో బరాబర్ చూపెట్టాలి, బరాబర్ కొడతారు కూడా. చాలా మంది అంటున్నారు, అరే ముఖ్యమంత్రి ఇలాకాలో ఈ విధంగా కొడతారా, కలెక్టర్ని కొడతారా? బరాబర్ కొడతారు. ఏ నీ ఇల్లు నచ్చేవాడైనా వచ్చి కూల్స్తే కానీ నీ భూమిని లాక్కుంటా అంటే నువ్వు కూల్చ, నువ్వు రియాక్షన్ రియాక్ట్ కావా? గాజులు తొడుక్కొని కూర్చుంటావా, లేకుంటే లంగా చీరలు కట్టుకొని కూర్చుంటావా? ఎవడైనా రియాక్ట్ అయి కొడతాడు. వాడు అధికారి అయినా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ముఖ్యమంత్రి అన్న అయినా సరే, తొత్తుగాడైనా సరే, ఈక తోకమట్ట అయినా సరే, మూతి పగిలేలా కొడతారు, బరాబర్ కొడతారు. అది పోని ఆ రాత్రికి రాత్రి lagacherla యొక్క ఎవరైతే ఆ రోజు దాడికి పాల్పడ్డారో ఆ యొక్క అమాయకమైన రైతుల్ని రాత్రికి రాత్రి ఏదో ఉగ్రవాదుల్లాగా, ఏదో టెర్రరిస్టులాగా, ఏదో పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదుల్లాగా ఆ విధంగా వారిని రాత్రికి రాత్రి తరలించిన పరిస్థితి. మళ్ళీ అక్కడ తిరుపతి రెడ్డి పోలీస్ స్టేషన్లో కూర్చొని ఏ ఈ లంబడి కొడుకు కానీ కొట్టు, వీడు నిజం చెప్తారు, వీడిని కొట్టు అనుకుంటా భూత పురాణంతో ఇష్టానుసారంగా రైతుల్ని కొట్టించాడు, మహిళల్ని కొట్టించాడు, నిండు గర్భిణులను కొట్టించాడు. revanthreddy నువ్వు ముఖ్యమంత్రివా, ఒక రౌడీవా, ఒక బజారోనివా, ఒక పిచ్చకుంట్లోనివా అనుకుంటా రాష్ట్ర ప్రజలు ఈరోజు నువ్వు ప్రశ్నిస్తా ఉన్నారు. దీనికి ఏ రోజైనా సమాధానం చెప్పావా? ప్రెస్ మీట్ ఉంది వచ్చి ఏమైనా చెప్పావా? ఈ తిరుపతి రెడ్డి ఎవడా నాకు అర్థం కాదు, వీడు ఆడ నుంచి వచ్చిండు, ఏం అవసరమని తెలంగాణ రాష్ట్రానికి, ఎక్కడి నుంచి మోపవుతున్నారు వీళ్ళంతా? వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఏం చేస్తా ఉన్నారు? మీకు ఆరు గ్యారెంటీలు అమలు చేయడం చేతగాని సన్నాసులు మీరు. ఈరోజు ఫార్మా కంపెనీ మీద, మూసీ మీద, మూసీ ప్రక్షాళన మీద బాగా ఇంట్రెస్ట్ యాడ నుంచి వస్తుంది? ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తుంది? జగ్గారెడ్డి ఏమో ఏ మా ప్రభుత్వానికి ఖజానాలో ఒక్క రూపాయి కూడా లేదు, మరి పీకరికి వచ్చే రూపాయలు ఏంది?
మాకు రూపాయి లేకు పైసలు లేకున్నా కూడా మేము హామీలు ఇచ్చినామని జగ్గారెడ్డి కూస్తా ఉన్నాడు. ఏమంది వీకుదామని వచ్చింది మరి? రాష్ట్రంలో ఖజానా లేని మీకు తెలుసా? మూసీ ప్రక్షాళనకు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అవి అవి ఎవడబ్బరి సొమ్మని ఇష్టానుసారంగా ఖర్చు పెడతా ఉన్నారు. ప్రజలకు ఒకటే అర్థం కావాలి, revanthreddy హామీల పరంగా జీరో అయిపోయిండు, సున్నా అయిపోయిండు. రాష్ట్రంలో తిట్టని బూతులు లేవు రేవంత్ రెడ్డికి. ఈరోజు ఏం చేయాలో అర్థం కాక, రేవంత్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాక మూసీ మీద ఒక నాలుగు నెలలు నడిపించిండు. మళ్ళీ ఇదే poleypally lagacherla ఆ కొడంగల్ యొక్క ప్రజల యొక్క భూమి ఫార్మా కంపెనీల మీద ఇంకో ఐదు నెలలు నడిపిస్తాడు. ఇది అయిపోయిన మీద మళ్ళీ మూసీ ప్రక్షాళన మీద మొదలు పెడతాడు. ఏవైతే ఎక్స్ మార్కులు ఇంటి పెట్టారో ఆ ఇండ్లు మళ్ళీ మొదలు పెడతా ఉంటాడు. మరి ఇక్కడ చూసుకుంటే మాత్రము revanthreddy చేసేది ఏంటంటే ఇప్పుడు బోనస్ ముచ్చట బోగస్ చేయాలి, రైతు బంధుని రామ్ రామ్ చేయాలి. ఈ రెండు ఈ రెండింటిపైన revanthreddy ప్రధానంగా ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినట్లేదు. మీరు ఎంత ఒర్రినా ప్రజలు మిమ్మల్ని నానా బూతులు తిట్టారు. revanthreddy ఏదైతే కూసిన కూసిన బజారు బుద్ధుల మాటలు ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగానే ప్రజలు ఈరోజు ఆ అమ్మ నా బూతులు కూడా తగ్గుతలేరు. నిజంగా చెప్తున్నా revanthreddy, నీకు మాత్రం దగ్గరలో మూడే కాలం దగ్గరలోనే ఉంది. నిన్ను కర్మ వెంటాడు కాదు కదా, నిన్ను కర్మ తరుముతుంది. నిన్ను ప్రజలు ఏదో ఒక రోజు ఎట్లాంటి బుద్ధులు చెప్తారంటే ఆ రోజు నువ్వు చూస్తావు. ఒక్కసారి ఇప్పుడు నువ్వు మళ్ళీ అదే లగచర్లకు పో, నీ సంగతి అక్కడ మహిళలే చూస్తారు. నువ్వు ఏదో సెక్యూరిటీలు పెట్టుకొని వాళ్ళని ఆపుకుంటా టకటక వెళ్ళిపోడు కాదు. అరే నాకో విచిత్రమయ్యా, ముఖ్యమంత్రి revanthreddy ముందు వచ్చి స్పందించాలా, లేకుంటే ఏమని అంటే తిరుపతి రెడ్డి ముందుకు వచ్చి స్పందిస్తా ఉన్నాడు. ఈ తిరుపతి రెడ్డి ఎవరు అసలు? రాష్ట్ర ప్రజల చేత ఎన్నుకోబడిండా, లేకుంటే ఒక ముఖ్యమంత్రి, లేకుంటే ఒక ఎమ్మెల్యేనా, లేకుంటే ఒక స్థానిక ఎంపీటీసీనా, జెడ్పీటీసీనా, సర్పంచ్, ఒక కార్యకర్తనా? ఎవరు అసలు నేను అడుగుతా ఉన్నా. ఏమంటే ఈ మీడియా వాళ్ళందరి దగ్గర పోయి సార్ మీరేమనుకుంటారు సార్ అని మాట్లాడుకుడు, వీళ్ళందరూ కలిసి అబ్బో మేము ఆగం, మేము వేసుకొని పోతాం, ఎవడు అడ్డొచ్చినా మాకు సంబంధం లేదు అనుకుంటా ఈ సన్నాసులు మాట్లాడుతూ ఉంటారు. రాష్ట్రం ఎవరి చేతిలో పోయింది? ఎవరి చేతిలో పోయింది? అందుకనే ప్రజలు ఇకనైనా మేలుకోవాలి. గడిచిపోయేది ఏమి లేదు. ఇక్కడ నుంచి తిరుగుబడితేనే ఈ ఈ యొక్క ప్రభుత్వం ఒక దారికి వస్తుంది. వంద రోజులు అంటారు, ఆ రానిపోని దేవుళ్ళ మీద ఓట్లు పెడుతురి. ఏంది ఇది? ఈ వ్యవహారం ఏంది? నీ కథ ఏంది? నువ్వు హామీలు కానీ, మాటలు కానీ, ప్రచారంలో కానీ, తూటల్లో కానీ, పేపర్ల మీద కానీ, నీ హామీ బాండ్ల పేపర్ల మీద కానీ నువ్వు ఎక్కడైనా Lagacherla, Poleypally, Kodangal pharma company, Musi ప్రక్షాళన ఇవి ఎక్కడైనా పెట్టినవా అని నేను అడుగుతా ఉన్నా. చాతగాని సవడ సన్నాసులు ఎట్లా చేస్తారు? నీ అంతా నేను నిజంగా చెప్తున్నా, ఒక చిన్న పిల్లోనికి అధికారం ఇచ్చిన బ్రహ్మాండంగా నడిపించేటోడు, బ్రహ్మాండంగా నడిపించేటోడు. ఓడిసిపోయింది ఏం లేదు. ఈ తిరుపతి రెడ్డి ఓవర్ యాక్షన్, మా గిరిజనుల పైన జరిపే ఈ తిరుక తిరుపతి రెడ్డి ఓవర్ యాక్షన్ కానీ, దాడుల మీద కానీ, పోలీస్ స్టేషన్ల అక్రమ అరెస్టుల పైన కానీ మా గిరిజన బిడ్డలు ఇదే విధంగా ఈ తిరుపతి రెడ్డికి ఉచ్చ కారిపోయే రోజు కౌంటర్ దగ్గరలోనే ఉంది. ఆ కౌంటర్ దగ్గరలో ఇస్తారు. తిరుపతి రెడ్డి పానిక, అసలు తిరుపతి రెడ్డికి ప్రోటోకాల్ ఏందని నాకు అర్థం కాదు. తిరుపతి రెడ్డికి సెక్యూరిటీ ఏంటిది అసలు? ఎవరు వీడని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళు ఎవరు అసలు రాష్ట్రాన్ని దోచుకోవడానికి ముందుకు పరిగెట్టుకుంటా వస్తున్నారు? ఎవరు వీళ్ళు? ప్రజలు ఇకనైనా మేలుకోవాలి. ఈసారి తిరుపతి రెడ్డి కానీ revanthreddy కానీ కొడంగల్ వైపు జర చేసి మర్చిపోయినా కూడా మీ మీద తెగేటి తెగుతాయి. నేను ముందే చెప్తున్నా, తెగేటి తెగుతాయి, ఏలాడిది ఏలాడుతూ ఉంటాయి.